నమస్తే అండి. ముడి బియ్యం, కొర్ర బియ్యం ఎలా వండుకోవాలో చూపిస్తాను. నేనైతే ముడి బియ్యం ఒక గ్లాస్ తీసుకుంటాను, చిన్న గ్లాస్ని. కొర్రలు ఒక గ్లాస్ తీసుకుని ఇవి శుభ్రంగా కడిగేసి, మళ్ళీ గ్లాస్ రెండు గ్లాసులు కదా, దీంతో నాలుగు గ్లాసులు వేసుకుని నానబెట్టుకోవాలి. కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇవి ఏంటంటే నైట్ మీరు మార్నింగ్ వండుకోవాలనుకో, నైట్ నానబెట్టేసుకుని వాటర్ పోసుకుని ఉంచేసుకోవాలి. లేదా మీరు మధ్యాహ్నం పన్నెండు ఆ టైం ఒంటి గంటకు వండుకుని ఇలా ఉంటే మార్నింగ్ లేచిన వెంటనే కడిగేసుకుని నానబెట్టుకోవాలి. నానబెట్టకుండా మాత్రం వండితే మాత్రం బాగోదు, ఖచ్చితంగా నానబెట్టుకోవాల్సిందే. ఇంక ఇలా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుని సిక్స్ మినిమం నాలుగు గంటలు లేదంటే సిక్స్ అవర్స్ పైనే ఉంటేనే బాగుంటుంది. నేను కుక్కర్లో పెట్టేశాను, కుక్కర్లో పెట్టి వండేసాను అన్నం. ఇది చూడండి, చాలా బాగుంటుంది, చాలా హెల్తీ అనమాట. ఎందుకంటే అన్నంలో ఫైబర్ అనేది.